ఎరుక లక్షణము ఆరు. పంచతన్మాత్రలాగుణ పంచేంద్రియములు వ్యవస్థ ప్రాణాదులిలన్ పంచభూతాత్మకంబగు పంచాదశయక్షరముల ప్రబలమాయనురా తనకు తానే పరిణమించెనురా. ఎంచి ప్రణవమూల మంచు వేదములు ఎంచి ప్రణవమూల మంచు వేదములు వర్ణించుచుండెను దాన్ని వెరుగ సత్యంబాని వాంఛలను బడబోకు ప్రణవము మించిన బ్రహ్మాంబటంచును ఎంచకు మీ అది ఎరుకనే కల్పించుకునే ప్రకృతి పురుషులై ప్రబల మాయనుర తనకు తానే పరిణమించెనురా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితమైనటువంటి పరతత్వబోధామృత కందార్థ దరువులలో ఎరుక లక్షణమునందు ఆరవ మిత్ర కందార్థం. నాయనా శిష్య, చెప్పాను కదా, ఈ బహురోగంబులకు పుట్టినిల్లైనటువంటి నీ నిజ స్థితిని ఇంకా చెప్తాను నాయన ఎరుక లక్షణాన్ని. పంచతన్మాత్రలా గుణ పంచేంద్రియములు వ్యవస్థ ప్రాణాదులిల పంచభూతాత్మకంబగు పంచాదశ యక్షరముల ప్రబలమాయనురా తనకు తానే పరిణమించెనురా. ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి గుణములు ఏవైతే ఉన్నావో ఈ పదిహేను అదే శిష్య, ఈ పదిహేను అక్షరాలు అవే నాయన. ఎలా అంటే శబ్దము అనే దానివల్లే ఆకాశం, శబ్దస్పర్శల వాయువు, శబ్దస్పర్శ రూపముల అగ్ని, శబ్దస్పర్శ రూప రసముల జలము, శబ్దస్పర్శ రూప రస గంధముల భూమి, ఇవి మొత్తము కలిసి పదిహేను శిష్య. అలా ప్రబలమైందే శిష్య ఇది. పంచేంద్రియములైనటువంటి జ్ఞానమనోబుద్ధి చిత్తాహంకారములు అవస్థలు, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్య తుర్యాతీతములు, ప్రాణాదులు ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు, ఈ పంచభూతాత్మకమైనటువంటి స్థావర జంగమాదులు తనకు తానే పరిణమించెనురా. ఇది ఎలా పరిణమించింది? తనకు తానే పరిణమించింది.
ఎలా ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ దేహంగా ఇదే స్థూల దేహం, అంతరేంద్రియాలు ప్రాణాదులు జ్ఞానేంద్రియ శబ్దాదులు కర్మేంద్రియాలు కలిసి స్థూల దేహం. ఇక మనసు బుద్ధి ప్రాణాదులు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కర్మేంద్రియాలు ఈ పదిహేడు కలిసి సూక్ష్మ శరీరం. స్థూల దేహానికి సూక్ష్మదేహానికి జన్మకారణమైనటువంటి అవిద్య అనబడేటువంటి కారణ శరీరం. ఇక మహాకారణ శరీరం అనబడేటువంటిది మొదట జీవుడు స్థూల దేహాభిమాని అయి ముఖమునందుండి విశ్వడునే నామముతో జాగ్రత్తగా అంటే జాగ్రత్త అవస్థని భోగిస్తూ ఉన్నాడు. ఈ జీవుడే సూక్ష్మదేహాభిమాని అయి తైజసుడనే నామముతో కంఠమందుండి స్వప్నావస్థను భోగిస్తూ ఉన్నాడు. ఈ నేనే ఈ జీవుడే కారణదేహాభిమాని అయి హృదయమునందుండి ప్రాజ్ఞుడు అనే నామముతో సుషుప్తిని పొందుతున్నాడు. ఈ ఇరవై నాలుగు తత్వములకు అతీతమైనటువంటి అవస్థాత్రయ సాక్షి అయిన దేహత్రయ విలక్షణుడై ప్రకాశించు చిదాత్మయే తాను లేక నేను శిష్య. ఇదేనాయన మహాకారణ దేహం. ఇది తనకు తానుగా అనాది నిర్వికల్ప పరిపూర్ణ పరబ్రహ్మమునందు అవ్యక్తమనేటువంటి మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన తనకు తానుగా ఏర్పడినదే కాని మరొకటి కాదు శిష్య. ఇది ఎంచి ప్రణవము మూలమంచు ఎంచి ప్రణవము మూల మంచు వేదములు వర్ణించుచుండెను దాన్ని నెరుగ సత్యం వాని. అసత్యమని తెలుసుకోనాయన. ఈ వేదములన్నీ కూడా నిన్ను నిలుపుకునేందుకై, నిన్ను నిలిపేందుకై ఈ జ్ఞానం అంతా కూడా నేనే బ్రహ్మము అన్నది శిష్య. ఎలా అంటే శిష్య, ఈ తెలివి స్వరూపమైనటువంటి ప్రజ్ఞాన స్వరూపం ఏదైతే ఉన్నదో, ఆ ఆనంద స్వరూపం ఏదైతే ఉన్నదో అదే దైవం అన్నది నాయన, ప్రజ్ఞాన బ్రహ్మ అనేది. ఇది ఋగ్వేద వాక్యం నాయన. అలానే అహం బ్రహ్మస్మి, నేను అంటే జ్ఞాని, దానికి లక్ష్యార్థమైనటువంటి భూతమైనటువంటి దేవుని స్వరూపమే బ్రహ్మగా అస్మి ఐతిని అన్నట్లుగా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ బ్రహ్మమే నా స్వరూపము అనేటువంటి భావాన్ని యజుర్వేద మహావాక్యం తెలియజేసింది శిష్య. ఇంకా తత్వమసి, దానిలో ఉపదేశ వాక్యం ఏంది? తత్ అంటే అది, త్వం నీవు, అసి ఐతిని అని, అంటే అది నీవైతివి అని. ఈ వ్యష్టి సమిష్టి రూపమైన స్థూల సూక్ష్మ కారణ మహాకారణములు త్రోసివేసినట్లయితే మిగిలినటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఆ దేవుని స్వరూపమే నీవు ఐతివి అనేటువంటి భావం సామవేద వాక్యం తెలియజేసింది నాయన. ఇక అయమాత్మ బ్రహ్మ అనేటువంటి అధర్వణ వాక్యం ఏంటంటే, అధర్వణ వేదవాక్యం శిష్య, ఇక్కడ నీవు నేను లోకము అనేటువంటి ప్రాపంచిక దృష్టి లేదు. అయం అంటే ఈ అని అర్థం శిష్య. ఆత్మ ఆత్మయే బ్రహ్మ అని, అంటే ఈ ఆత్మయే దేవుడు అని ఇలా చెప్పే వేదాలు.
అలా వర్ణించాయి. దాన్ని నెరుగ అసత్యం బాని. ఎందుకని ఇవన్నీ కూడా ఈ మహావాక్యములన్నిటినీ కూడా విచారించి త్రిలక్షణములైనటువంటి జహర్ లక్షణము, అజహర్ లక్షణము, జహ జగదహర్ లక్షణము ద్వారా విచారించితే ఈ నేతి నేతి వాక్యము ద్వారా ఇవన్నీ నేను ఉన్నంత వరకే. ప్రజ్ఞానం ఎప్పుడుంటుంది నాయన? ఒక అవస్థలో ఉంటుంది, ఒక అవస్థలో లేదు. అలాంటిదా? పరిపూర్ణం కాదు కదా. ఇవన్నీ నా స్వరూపమే. ఈ జ్ఞానము నా స్వరూపమైనదే. అహం పదార్థరహితమైనటువంటి బోధ శివరామ దీక్షిత బోధ. నేను ఉండగానే నేను లేనటువంటి బోధ నాయన. శిష్య, వాంఛలను బడబోకు ప్రణవము మించిన బ్రహ్మాంబటంచును ఎంచకుమి అది ఎరుకనే కల్పించకునే ప్రకృతి పురుషులై ప్రబలమాయనురా. వాంఛలకు పడబోకు. ఎందుకంటే ఈ నిన్ను స్థిరమని పరిచేటువంటి బోధలు అవి శాశ్వతం కాదవి. నిన్ను భ్రాంతిలో నెట్టివేసేటువంటివే కానీ నిన్ను విడదీసే మార్గం కాదది. ప్రణవము మించినా బ్రహ్మం బటంచును. ఆ ప్రణవనాదము మించి ఈ దశవనాదములను గమనించి గ్రహించి దానిని మించి తాను సమాధి స్థితికి వెళ్ళినట్లయితే ఆ నిర్వికల్ప సమాధి, సవికల్ప సమాధి అనేటువంటి పేరు పెట్టి అవి ఆ యోగంలో ఉండబడేటువంటి విధానం నాయన. అభ్యాసంలో నిన్ను నేను నిన్ను నీవు మర్చిపోయినప్పుడు ఉండేటువంటి విధానం అది. కానీ అది బ్రహ్మం ఎలా అవుతుంది? మరలా నువ్వు నీవు తిరిగి దానిలోకి వస్తావు కదా. నిద్రలో నీవు అరిగినప్పుడు మెలకువ సహజమే కదా. కాబట్టి అది ఎరుకనే కల్పించుకు నే ప్రకృతి పురుషులై ప్రబలమాయనురా. ప్రకృతి నేనే, పురుషుడు నేనే అనేటువంటి వివరణ మనకు అందజేశారు. తరువాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.